నేటి ప్రత్యేకతకు స్వాగతం. ఈరోజు జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం. ఈరోజు మహిళల అభ్యుదయం కోసం అహర్నిశలు శ్రమించి వారి విద్యాభివృద్ధికి కృషి చేసిన సావిత్రిబాయి పూలే జయంతి. ఆమె గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సమాజంలో మహిళా విద్య పట్ల వ్యతిరేకత ఉన్న కాలంలో తొలి భారతీయ మహిళా ఉపాధ్యాయురాలిగా ఎదిగిన గొప్ప మహిళ సావిత్రిబాయి పూలే జయంతి నేడు. ఈమె జయంతి జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరపబడుతున్నది. ఈమె గొప్ప సంఘ సంస్కర్త, హరిజన విద్యకు కృషి చేసిన జ్యోతిరావు పూలే యొక్క సతీమణి. ఈమె భర్తని ఆదర్శంగా తీసుకుని మహిళలకు పురుషులతో సమానంగా విద్యావకాశాలు కల్పించడానికి కృషి చేశారు. పూనాలో తన భర్త స్త్రీల కోసం ప్రత్యేక పాఠశాలను ప్రారంభించటంలో ఈమె కృషి ఎంతో గొప్పది. ఈమె కృషి కేవలం స్త్రీ విద్యకే పరిమితం కాలేదు. అనారోగ్యంతో బాధపడుతున్న వ్యాధిగ్రస్తులకు సేవ చేసిన గొప్ప మహిళ. భయంకరమైన ప్లేగు వ్యాధితో బాధపడుతున్న వారికి సేవ చేస్తూనే మరణించింది. సావిత్రిబాయి పూలే జీవితం సమాజ సేవలో ప్రతి ఒక్కరి బాధ్యతను గుర్తు చేసే ఆదర్శం.
సావిత్రిబాయి పూలే గురించి మీకు వివరించిన వక్త పేరు శ్రీమతి లక్ష్మీ ప్రసన్న, రైమ్స్ టీచర్ మరియు ఆంగ్ల ఉపాధ్యాయుని, జ్యోతి మోడల్ స్కూల్, హైదరాబాద్. సేకరణ మరియు నిర్వహణ శ్రీమతి కల్లమడి లక్ష్మీశ్యామ్, అనంతపురం.